విశాఖపట్నం పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. calvary margam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల 4వ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. ఆగస్టు 27వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, విశాఖపట్నం. ఇప్పటికే వేలాది మంది దేవుని ప్రజలు పాల్గొని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు, బలమైన కార్యాలు పొందుకుంటున్నారు. దేవుని శక్తివంతమైన కార్యాలను అనేక మంది ఇప్పటికే పొందుకున్నారు. జీవితాలను మార్చే సందేశాలు పరిశుద్ధాత్మ దేవుడు ఈ తైలాభిషేక ఆరాధనలో మాట్లాడుతూ ఉన్నారు. మీరు కూడా రండి. కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? చీకటి దురాత్మ శక్తులతో పీడించబడుతున్నారా? రండి, దేవుని కార్యాలు పొందుకోనండి. ఆగస్టు 27వ తేదీ ఉదయం 9 గంటలకు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి మీరందరూ బాగుండాలని ప్రతి దినము మీకోసం మేము ప్రార్థిస్తున్నాం. మీరు మా కొరకు కూడా ప్రార్థిస్తున్నారని మేము నమ్ముతున్నాం. మీరు తెలియజేస్తున్న ప్రతి ఒక్క ప్రార్థన అవసరత కొరకు ఇక్కడ ప్రార్థించబడుతూ ఉంది. మీ అవసరతలన్నీ ప్రభు తీర్చబోతున్నాడు. అలాగే ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారు కదా. మీరందరూ కూడా క్రమం తప్పకుండా వాక్యాన్ని ధ్యానిస్తున్నారని, ప్రార్థిస్తున్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుడు మనకిచ్చే శ్రేష్టమైన వాగ్దానం మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తుంది కదా. ఆ వాగ్దానాలను బట్టి మేము కూడా ఎంతగానో ధైర్యపరచబడుతున్నాం. మరి మీరు కూడా ధైర్యపరచబడుతున్నారని నమ్ముతున్నాను. ఈ దినం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. మీకా గ్రంథము 4వ అధ్యాయము 10వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం.
యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. ప్రియదేవుని బిడ్డలారా, ఎంత చక్కటి వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకిస్తున్నారు. మన దేవుడు ఎవరైనంటే మనకున్న శత్రువుల చేతిలో నుంచి మనల్ని విమోచించే దేవుడు అండి మనం ఆరాధిస్తున్న యేసయ్య. మనము శత్రువుల చేతిలో నలిగిపోతూ ఉంటే, మగ్గిపోతూ ఉంటే, శత్రువుల చేతిలో బాధించబడుతూ ఉంటే చూస్తూ ఊరుకునే దేవుడు కాదండి. మనల్ని విమోచించే దేవుడై ఉన్నాడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. నువ్వు శత్రువుల మధ్యలో నలిగిపోతూ ఉంటే ఒకవేళ నీ బంధువులు చూస్తూ ఆనందించవచ్చు, నీ యొక్క మరి స్నేహితులు చూస్తూ ఆనందించి ఉండవచ్చు, కానీ నీ దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఆయన నీ శత్రువుల చేతిలో నుంచి నిన్ను విమోచించే దేవుడై ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, నీ శత్రువులు ఎవరు? ఈ రోజున అప్పులు కదా, అప్పులు, అనారోగ్య సమస్యలు, వ్యాధి బాధలు, అలాగే నిందలు, శ్రమలు, శోధనలు, ఇవన్నీ కూడా శత్రువులుగా మారి నిన్నెంతగానో బాధిస్తున్నాయి కదా, అవి నిన్నెంతగానో వేధిస్తున్నాయి కదా. మరి వీటి నుంచి ఎవరు నన్ను విమోచిస్తారా? ఇక నేను విడుదల పొందుకోలేనేమో, నన్ను విమోచించేవారు ఎవరూ లేరు, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే, ఈ సమస్యలోనే మగ్గిపోవాలి, ఈ శత్రు చేతిలో నలిగిపోవాలి అని ఒకవేళ బాధతో కృంగిపోయిన స్థితిలో ప్రియదేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నారు. ఆయన కృంగిపోయిన నీతో ఆయన మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నీ శత్రువుల చేతుల్లో నిన్ను అలా మగ్గిపోని ఉన్నానా, నీ శత్రువుల చేతిలోంచి నిన్ను నేను విమోచిస్తానని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. అవునండి, ఆయన పిల్లలైన ఇజ్రాయేలు ప్రజలను శత్రువుల చేతుల్లో మగ్గిపోతున్న సమయంలో దేవుడు వారిని చూస్తూ ఊరుకోలేదు కదా. 430 సంవత్సరాలు శత్రువు వారిని ఎంతగానో ఇబ్బంది పెట్టినప్పుడు దేవుడు వారి బాధను, వారి శ్రమను, వారి కష్టాన్ని, వారి ప్రయాసను ప్రభు చూసి వారిని విమోచించాడు కదా. అదే దేవుడు ఈ రోజున ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. శత్రువు చేతిలో పడుతున్న ప్రయాస, నీ బాధ, నీ వేదన, నీ నిట్టూర్పులు, నీ కన్నీరు, నీ వేదన అన్నీ విన్న దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. నాన్న, నిన్ను నేను విమోచిస్తానని ప్రభువు అంటున్నారు. ప్రతి శత్రు కాడి విరిగిపోబోతుంది. ప్రతి శత్రు చేతిలోంచి నువ్వు విడిపించబడిపోతున్నావు. దేవాది దేవుడు నీకున్న ఆ ప్రతికూలమైన పరిస్థితులన్నిటి నుంచి కూడా నిన్ను విమోచించబోతున్నాడు. నువ్వు విమోచించబడుతున్నావు ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఎందుకనంటే, ఎందుకు నిన్ను విమోచిస్తానని ప్రభు అంటున్నారంటే, ఆయన స్వరక్తమిచ్చి నిన్ను సంపాదించుకున్నాడు. ఆయన సొత్తుగా, ఆయన బిడ్డగా మనం చేయబడి ఉన్నాం. అందుకే ఆయన మన మీద అనేక మంది శత్రువులు లేపబడి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే చూస్తూ ఊరుకోడు నాన్న. ఆయన బిడ్డలం కదా.
ఆయన మన పక్షాన యుద్ధం చేసి ఆయన మన శత్రువుల చేతుల్లోంచి మనల్ని విమోచించే దేవుడై ఉన్నాడు. ఆయన బిడ్డవు కదా నానా, నిన్ను విమోచించబోతున్నాడు దేవుడు. ఆ శత్రు చేతుల నుంచి నువ్వు విమోచించబడబోతున్నావు. నీ ప్రతి ఒక్క ఆ యొక్క భయంకరమైన శోధన, వేదన, బాధలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. దేవుడు నీకు మరి ఆశీర్వాదాన్ని, దీవెనను ఇవ్వబోతున్నాడు. నీకు మనశ్శాంతిని, సంతోషాన్ని ప్రభు ఇవ్వబోతున్నారు. అందును బట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోనండి. ఇంకా కృంగిపోవాల్సిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు, శత్రువుని చూసి దిగులు చెందవలసిన అవసరం లేదు. మీరు విమోచించబడబోతున్నారు. దేవుడు మిమ్మల్ని విమోచించబోతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని విమోచించబోతున్నారు. అందుకే మరి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని, యేసయ్యా ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు thank you యేసయ్యకి thanks చెప్తారా? మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మహోన్నతులకు దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకు వందనాలు, స్తోత్రాలు. మీ శత్రువుల చేతిలో నుంచి నేను మిమ్మల్ని విమోచిస్తానని మాట్లాడిన దేవుడు నమ్మదగిన దేవుడు. ప్రభువా నాయనా, నువ్వు శ్రేష్టమైన దేవుడు. అవునయ్యా, మా శత్రువుల చేతుల్లో మేము మగ్గిపోతూ ఉన్నప్పుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. మా కోసం వస్తావయ్యా, మా పక్షాన్ని యుద్ధం చేసి శత్రువుల చేతిలోంచి మమ్మల్ని విమోచించే దేవుడుగా మీరు మాకున్నారు. అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అయ్యా ఇదిగో తండ్రి నాయన, వాగ్దానం నాయన చూస్తున్న వారి బిడ్డల యొక్క జీవితాల్లో ఉన్న వారికి ఉన్న కష్టాలు, శోధన, అప్పు బాధలు, అనారోగ్య సమస్యల నుంచి వారికి విడుదల కలుగును గాక. ప్రతి రోగము నుంచి వారికి విడుదల కలుగును గాక, స్వస్థత కలుగును గాక. అప్పు బాధల్లో మగ్గిపోతున్నారయ్యా, అప్పులనే శత్రువు వారిని ఎంతగానో ఇబ్బంది పెడుతుండగా అప్పు బాధలు యేసుక్రీస్తు నామములో తొలగిపోను గాక. సమృద్ధి వారి కుటుంబంలోనికి వచ్చును గాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అలాగే ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి, సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, నిందలు, వేదనలు, శోధనలు, అయ్యా కష్టాల మధ్యలో మగ్గిపోతున్న వారి యొక్క అయ్యా ప్రతి ప్రతికూలమైన పరిస్థితిని అయ్యా వారికి అనుకూలంగా మార్చండి. ప్రతి శత్రు కాడి యేసుక్రీస్తు నామములో విర్రగొట్టబడును గాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. కోర్టు కేసులు ఉన్న వారికి అయ్యా గొప్ప విజయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. భూ వివాదాలు పరిష్కరించండి అయ్యా. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు అనుభవంలోకి అయ్యా బిడ్డలు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా నిండుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నూతన దీవెనల వారి కోసం ప్రకటిస్తున్నాం ప్రభా. అలాగే నేను ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.